ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇది ఒక ముఖ్యమైన సమాచారం. ఎందుకంటే ప్రతి సంవత్సరం డిఎస్సి అని చెప్పారు కదా, దానికోసం చిన్న అవగాహన సదస్సులాగా అనుకోండి, చిన్న అవగాహన పెంచడానికి. దేశంలో కోటి దాటిన టీచర్ల సంఖ్య, ఒక్క విద్యార్థి కూడా లేని స్కూళ్ళంట 7,993. దేనివల్ల అంటారండి? ఒక విద్యార్థి కూడా లేని స్కూళ్ళు ప్రైవేట్ సెక్టార్ పెరిగిపోవడం, ప్రైవేట్ వ్యవస్థలో పెరిగిపోవడం, విద్యా వ్యవస్థ ప్రైవేటీకరణ అవ్వడం. ఇగో చూడండి, మన ఏపీ కూడా తక్కువేం కాదండి. తెలంగాణ ఏపీలు 10వ స్థానంలో తెలంగాణ ఉంటే 12వ స్థానం ఏపీ ఆక్రమించింది. మొదటి స్థానంలో ఢిల్లీ ఉంటే రెండో స్థానంలో రాజస్థాన్ ఆక్రమించింది. ఇలాగా ఎందుకంటేనండి ఇలాగా ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్కి పిల్లల్ని పంపిస్తే ఎంత బాగా చేస్తున్నారు అలాగని చెప్పినా స్కూల్లో కనీస వసతులు సరిగ్గా ఉండవండి గవర్నమెంట్ స్కూల్స్లో. అంటే కొన్ని కొన్ని ఏరియాల్లో గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉంటాయంటేనండి, పిల్లలు వాళ్ళు ఏజ్ టీనేజ్ పిల్లలు కదా, వాళ్ళకి సరియైన అవగాహన ఉండదు. వాళ్ళు చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచే వాళ్ళు ప్రేమ అని వాళ్ళకి తెలిసి తెలియని వయసు. అప్పుడు వాళ్ళకి ప్రతి స్కూల్లో నియమించాల్సింది ఒక పిల్లలకి అవగాహన కల్పించాలండి. ప్రతి దాంట్లో కూడా ఒక ఈ ఏజ్లోకి వచ్చిన తర్వాత నీ పరిస్థితులు, ఆలోచనలు ఇలా ఉంటాయని కౌన్సిలింగ్ ఇచ్చే ఒక ఉపాధ్యాయుడు ప్రతి స్కూల్లో చాలా అవసరం అండి. ప్రతి చదువే ఒక్కటే ముఖ్యం కాదండి. చదువు ఒక్కటే చదువు ముఖ్యం కాదు. పిల్లలకి వాటి ఏజ్కి తగ్గట్టు కౌన్సిలింగ్ ఉండాలండి. లేదంటే ఏం చేస్తారు తల్లిదండ్రులు, అమ్మో గవర్నమెంట్ స్కూల్కి పంపించామనుకో, మేము ఇప్పుడు దేశ రాజధాని ఉందండి, టీచర్ల సంఖ్య ఇప్పుడు ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు. గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తే అమ్మో మమ్మల్ని మేము వెళ్ళే వరకు ఉంచరుగా గవర్నమెంట్ స్కూల్స్లో, టైం అయిపోయాక బయటికి పంపించేస్తారు. ఇప్పుడు మా పిల్లల పరిస్థితి ఏంటి అనుకుంటారు. అదే ప్రైవేట్ స్కూల్లోని వాళ్ళ తల్లిదండ్రులు వచ్చే వరకు పిల్లల్ని ఉంచుతారండి, వాళ్ళు వస్తేనే పంపిస్తారు. ఇదొకటి సెక్యూరిటీ, మెయిన్ సెక్యూరిటీ అండి. సెక్యూరిటీ గురించి కూడా ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తారు. ఎందుకంటే మార్కుల కంటే కూడా సెక్యూరిటీ. ఇంకోటి మార్క్స్ అంటే జేఈ మెయిన్స్, ఐఐటి వీటికి వెళ్ళాలనుకుంటారండి. ప్రైవేట్ స్కూల్స్లో ఏంటంటే అదే పనిగా చదివిస్తూ ఉంటారు, వేరే పైన ఎగ్జామ్స్కి పంపిస్తూ ఉంటారు. ఇదండి గవర్నమెంట్ స్కూల్స్లోని ఇప్పుడు తీసుకొస్తున్నారు కొత్త మార్పులు తీసుకొచ్చినా కూడా అంతలా ఏమీ రావట్లేదండి, మార్పు రావట్లేదు. ఇదే ఈ ప్రైవేట్ సెక్టార్ కార్పొరేట్ సెక్టార్లో ఉన్న స్కూల్స్తో పోల్చుకుంటే గవర్నమెంట్ స్కూల్లో కొంచెం తక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే టీచర్లు ట్రైన్డ్ టీచర్సు అంతా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్లోని ప్రతి ఒక్కరు పెత్తనం చేస్తారండి టీచర్ల మీద. స్కూల్ కమిటీ అని తీసుకొచ్చారు. స్కూల్ కమిటీ ఎలక్షన్స్ ఎలా ఉన్నాయి? మన ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్ల కంటే దారుణంగా ఉన్నాయి స్కూల్ కమిటీ ఎలక్షన్స్ అని చెప్పి. ఏదన్నా టీచర్ చేతిలో బెత్తం లేకపోవడమే పిల్లల చదువులకి పడిపోయిందండి. బెత్తం కొట్టడానికి కాదండి బెత్తం. టీచర్ చేతిలో బెత్తం ఉంటే ఒక భయం, అమ్మో కొడతారేమో అని భయపెట్టాలి తప్ప కొట్టడానికి కాదు. బెత్తం లేకుండా, చేతిలో కర్ర లేకుండా చదువు చెప్పాలి అంటే ఇప్పుడున్న పిల్లలు హైపర్ యాక్టివ్లో ఉన్నారండి చాలా. టీచర్ చేతిలో బెత్తం చాలా అవసరం అండి. అంటే కొట్టాలని కాదు నేను చెప్పేది, కానీ వాళ్ళకి అమ్మో టీచర్ వస్తున్నారు భయం, భక్తితో కూడిన భయం ఉండాలి. కొడతారేమో, లేకపోతే చదువుకోవాలి. కొంతమందికి దండన ద్వారా భయం వస్తుంది, కొంతమంది బహుమతి ద్వారా భయం వస్తుంది, కొంతమంది దండించడం వల్ల అమ్మో దండిస్తారని ఉద్దేశంతో చదువుకుంటారు మంచిగా, కొంతమంది బహుమతి ఇస్తారని చదువుకుంటారు. ఇది పిల్లల సైకాలజీ అండి. ఇలా లేకపోవడం ఇది గమనించాల్సిన విషయం. ఇంకోటి ఏంటంటే ప్రైవేటీకరణకి మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడు మన ప్రభుత్వాలు అమలుపరిచే పథకాలండి. అతను వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏం పెట్టాడు? అదే మన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం, అప్పుడేమో అమ్మఒడి, అమ్మఒడి తల్లికి వందనం, ఇలాంటి స్కీములు తీసుకొస్తే గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకి కూడా ఇస్తారు. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు ఎలా ఉంటారండి? ఖాళీ స్కూళ్ళు తప్ప. ఇదండి పరిస్థితి. ఈ తల్లికి వందనాలు, ఈ స్కీములు ఇవి కాకుండా ఉంటే బాగుంటుంది. ఇంకోటి ఉచిత టికెట్, ఉచిత ప్రయాణం, ఉమెన్కి ఉచిత ప్రయాణం ఇచ్చారు, బాగుందండి. అది ఉమెన్కి అందరికీ మంచిదే, చాలా ఉపయోగం, చాలామందికి ఉచిత ప్రయాణం చాలా ఉపయోగం. కానీ దాంట్లో కొన్ని మార్పులు చేయాలండి. గవర్నమెంట్ ఉద్యోగం చేసే ఉమెన్కి అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు పెట్టుకోగలరు, కదా, వాళ్ళు టికెట్ కొనుక్కోగలరు కదా. అలాంటి వాళ్ళకి కూడా ఎందుకు ఇవ్వాలండి? గవర్నమెంట్ స్కూల్ చేసే వాళ్ళకి, గవర్నమెంట్ స్కూల్ అదే గవర్నమెంట్ ఉద్యోగస్తులైన టీచర్లు అన్న సారీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎందుకు ఇవ్వాలి? ఉద్యోగం లేని నిరుద్యోగులకి ఇవ్వండి, లేదంటే అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు వాళ్ళకి ఇవ్వండి. ఇదొకటండి. ఇంకోటి అసలు ఉచితం అనేది బస్సు అక్కర్లేదండి. వైద్య వ్యవస్థలో, విద్యా వైద్యంలో ఉచితం ఉండాలి. ఇప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీరు ఇస్తారండి card, health card, NTR health card అని చెప్పి. ఏం చేస్తారు? ఒక ఏదన్నా సర్జరీ చేయించుకోవాలన్నా, ఏం చేసుకోవాలన్నా వెళ్తే అది ఎన్టీఆర్ హెల్త్ కార్డ్, ఎన్టీఆర్ ఆ హెల్త్ కార్డులోకి వచ్చే వరకు చెయ్యరు, హాస్పిటల్లో ఉంచుతారు. అలాంటివి కాకుండా వెళ్ళగానే చూడాలి వీళ్ళకి కూడా, కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా అలా ఉంచండి. లేదంటే ఒక పని చేయండి, గవర్నమెంట్ హాస్పిటల్స్నే కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ ధీటుగా చేయండి. అప్పుడు బాగుంటుంది కదా. వైద్య వైద్యం ఈ రెండిట్లో ఫ్రీ ఇస్తే ఏ ప్రభుత్వమైనా ఏ దేశమైనా బాగుపడుతుందండి ఫస్టు. అవేమీ లేకుండా ఉచిత పథకాలు, ఉచితంగా డబ్బులు పంచడాలు, ఇవి ఎంతవరకు సమంజసం? ఇదండి నేను చెప్పాలనుకున్నది.